ఆదిత్య డిగ్రీ కాలేజ్ గొప్ప ప్రారంభం. వివరాలు చూసుకుంటే, ప్రతి విద్యార్థి కష్టపడి చదివి తల్లిదండ్రులకు, సమాజానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని మాజీ మంత్రి, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అన్నారు. గురువారం పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆదిత్య డిగ్రీ కాలేజీని ఆదిత్య యూనివర్సిటీ చైర్మన్, మాజీ ఎమ్మెల్సీ ఎన్ శేషారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ, టీడీపీ నాయకులు దాడి రత్నాకర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కొణతాల మాట్లాడుతూ, ఆదిత్య డిగ్రీ కాలేజీని ప్రారంభించిన తర్వాత పదివేల మంది విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం అభినందించదగ్గ విషయమన్నారు. రాష్ట్రంలో ముప్పై రెండు డిగ్రీ కళాశాలలను చైర్మన్ శేషారెడ్డి ప్రారంభించడం సాహసోపేతమని నిర్ణయమన్నారు. ఆదిత్య డిగ్రీ కళాశాలలో చదువుకునే విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా ఉన్నాయని అన్నారు. కళాశాలకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చే విధంగా విద్యను అభ్యసించాలని కోరారు. కార్యక్రమంలో ఆంధ్ర university dean N V Satyanarayana Reddy, Vasavi Bal Vihar chairman, Aditya group సంస్థల additional director N Suguna Reddy, degree college principal D Swathi, V E V L Naidu, పెద్ద సంఖ్యలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.